Hi friends, welcome back to our channel Village Fashion. ఈరోజు కనగర్తిలో వర్షం ఎక్కువగా కురిసింది. దీంతో పాటు వరద కూడా ఎక్కువగా వచ్చింది. సో ఈ వీడియోలో చూసేయండి.
మా ఊళ్ళో వర్షం బాగా కొడుతుంది ఫ్రెండ్స్.
ఓయమ్మ నా పల్లెలోనా నాటి రోజులేడబోయేనమ్మా, ఆ రోజులేడబోయేనమ్మా. ఆనాటి సంబరాలేవి నేడు కలదప్పిపోయేనమ్మా, నేడు కలదప్పిపోయేనమ్మా. నాటి వర్షాలెన్నో నెలకు మూడు గురిసే చింతాల సెరువేమో మోకాటిలోతాయే. మామిడి పెళ్ళి బుసలు గొట్టేవాగు వర్షాలు లేక బావులన్నీ ఎండే. నేడు బిల్లు వాడైపోయేనమ్మా, రైతు బీరిపోయే బ్రతుకులాయే. ఓయమ్మ నా పల్లెలోనా నాటి రోజు లేడబోయేనమ్మా. కాడికి రెండెడ్లు పొలమంతా దున్నేది, రాగళ్ళు భూములు పొలు పొల్లు చేసేది. విత్తనాలు బెట్ట ఊరంతా కదిలేరు, మనుషులు దొరకక బాధపడుతూ ఉండే. నేడు ట్రాక్టర్ల యుగమాయేనమ్మా, వృత్తుల నోట దుమ్ము గొట్టేనమ్మా. ఓయమ్మ నా పల్లెలోనా నాటి రోజు లేడబోయేనమ్మా. కమ్మారి చంద్రయ్య వడ్లలింగయ్యేడి ఇంట్ల నాగన్లతో రైతుల సప్పుడు. దుంపబట్టి దాతి చుట్టూ మూగే రైతు, కమ్మారి కొలిమీలో తిత్తులు దే రైతు. నేడు కంటికి గానారడాయే కొలిమీలో దుమ్ము నిండిపోయేనమ్మా. ఓయమ్మ నా పల్లెలోనా నాటి రోజు లేడబోయేనమ్మా. ఇస్రేలు సిలిమెక్కి అటుకెక్కి పాడాయే, నాగన్ల పని లేక బీరిపోయే కస్పి. మోటారాట్ల పని ఏనాడో బందాయే, అటు జోడు రామయ్య ఇటు జోడు రామస్వామి. ఉలిబాడిసెలు మొద్దు వారే నేడు కుల వృత్తులన్నీ పాడాయే. ఓయమ్మ నా పల్లెలోనా నాటి రోజు లేడబోయేనమ్మా.
సుక్క పొద్దున లేసి ఎడ్ల దోలుకొని మూటగొట్టుచూ పాటలు వాడేది. రాటుగొట్టే రంగయ్య పాటలేవి మూటలు గొట్టే పుట్ట చంద్రయ్యేడి. ఆనాటి రాటు మూటలేమైపాయే నేడు కారెంటు యుగమాయేనమ్మా. ఓయమ్మ నా పల్లెలోన ఆనాటి రోజులేడబోయేనమ్మా. బోరు కొయ్యలు గూక యాతాలు బోయిచు చాకలి లింబయ్య మంగాలి లస్మయ్య. పాటలు ఆడుచు రాగాలు తీసేది మేడి బాయి నిల్లు ఊరంతా దాగేది. నేడు పిల్టారు నీలాయేనమ్మా అగో బోర్ల యుగమే వచ్చేనమ్మా. ఓయమ్మ నా పల్లెలోన ఆనాటి రోజులేడబోయేనమ్మా. బోర్లు వడక కొంత బోర్ల వడిరెందరో పడ్డవారికి పెద్ద ఫలితాలు లేవాయే. లిఫ్టులు పెట్టితే పేలైపోయే ఎన్నో బాయిల బతుకులు తేలిపోయే నేడు. రాగటి భూములేనమ్మా నేడు శ్రమపడి.